సోమాజిగూడలో జరిగిన బీసీ రాష్ట్ర స్థాయి ఐక్యవేదిక రాష్ట్ర నాయకత్వ మీడియా సమావేశంలో శ్రీశైలం ముదిరాజ్ మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారం దిశగా బీసీ సంఘాల ఐక్యవేదిక పనిచేస్తుందని, బీసీ ముఖ్యమంత్రి కావాలంటే బీసీలకు రాజకీయ చైతన్యం తప్పనిసరి అన్నారు. రానున్న కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా బీసీ సంఘాల మద్దతుతో పోటీ చేస్తున్నారని, మొదటి ప్రాధాన్యత ఓటు ఓటుతో తనను గెలిపించాలని తెలిపారు.
ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి తెలంగాణలో బీసీల యొక్క రాజ్యాధికారమే లక్ష్యంగా రాష్ట్ర స్థాయి బీసీ నేతలందరూ కూడా పాల్గొన్నటువంటి చర్చా వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా బీసీలు తమ మౌలిక వసతులు, మౌలిక వనరులు కూడా పొందనటువంటి పరిస్థితిలో వెనుకబడిపోయి
క్యాండిడేట్ గురించి ఏమైనా చెప్తారా? ఒక్క మాట.
అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక్కడ చర్చా వేదిక ఎందుకు పెట్టినామంటే బీసీల రాజ్యాధికారం కోసం చర్చా వేదిక పెట్టినాం. బీసీ సంఘాలు తెలంగాణ ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఉచిత న్యాయం, దానికోసమే నేను ఎమ్మెల్సీ బరిలో నిలబడుతున్నా. దయచేసి నన్ను ఆశీర్వదించి నన్ను ఆశీర్వదిస్తున్నారని నేను ముందుకు తీసుకొచ్చిన. దయచేసి కరీంనగర్ ప్రజలారా, మెదక్ ప్రజలారా, నిజామాబాద్ ప్రజలారా, ఆదిలాబాద్ ప్రజలారా ప్రజలారా చదువుకున్న మేధావులారా, డిగ్రీ పూర్తి చేసుకొని పూర్తయిన ప్రతి ఒక్కరూ ఈ మూడింటిని చూసి నన్ను చూసి ఓటేస్తారని, ఫస్ట్ ప్రాధాన్యత ఓటు నాకేసి నన్ను గెలిపించి చట్టసభలోకి పంపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.